కృష్ణ, నువ్వు మీసాలు తగ్గించిన తర్వాత ముమ్మూర్తులా మా హెడ్ గుమాస్తాలాగా ఉన్నావు. నిన్ను దేవుడు కూడా కనిపెట్టలేడు.
షూర్.
నేను చెప్పిన బంగారపు కడ్డీలు మా స్టోర్ రూమ్లో ఇనపెట్టిలో ఉన్నాయి. ఇదిగో తాళం చెవులు.
పట్టపగలు ఆఫీస్ టైంలో ఈ దొంగతనం చేయమంటున్నావు, ప్రమాదం కదటయా నాగరాజు.
కృష్ణ, నీకేం భయం లేదు. ఈరోజు మా హెడ్ గుమాస్తా సెలవు పెట్టాడు.
నాబ్బా ఇది కాఫీయా కషాయమా?
నేను నీ వెనకాలే కాపలాగా ఉంటానుగా. మా స్టోర్ గుమాస్తా పేరు మహేశం, జ్ఞాపకం ఉంచుకో. వాడు వట్టి ఫూల్, నీకేం భయం లేదు. రా.
మహేశం, ఏమిటి ఆఫీసులో నిద్ర?
ఏ సార్, పని పట్ల కులుకు పట్లు వస్తున్నాయి సార్.
వెళ్ళి తాళంది.
Yes sir. అదేమిటి సార్ సెలవు పెడతాను మళ్ళీ వచ్చారే?
అదే అవసరం లేకపోయిందో. ఆఫీసులో ఏమిటో ఆవలింతలు? ఏ దొంగ అయినా వస్తే
అదేమిటి సార్ పట్టపగల ఆఫీసులోకి ఏ దొంగ వస్తాడు సార్? నేనుండగా గుండా చెరువా.
సరిపోయి పడుకోపో.
Yes sir.
అదేమిటో ఎలా చూస్తావు?
ఒక గంట కనబడుతున్నాను సార్, మీరేగా సార్ చెప్పారు.
నేనా? నేనే
సార్ ఎలాగో అడగండి సార్, దెబ్బ తగులుతుంది సార్.
అరే మహేశం, ఏమిటో ఏమిటో ఈ నిద్ర?
ఏమిటా
ఏమిటో సరసం? మహేశం,
ఏదో పెద్ద మనిషి అనుకుంటే చేముంటే సరసన దిగాడు. నా చేత కదా.
నాన్సెన్స్! ఏటై నీ పొగరు?
పొగరు పొగరు నీదా నదా?
నిన్ను డిస్మిస్ చేస్తాను.
అలా పడుండు. నువ్వు ఆఫీసర్వే, నేను ఆఫీసర్నే. నా జోలికి వచ్చావంటే డొక్క చించి డోలు కట్టేసాను, జాగ్రత్త. సార్ సార్, అరే ఇద్దరికి మరుగులున్నాయి, దొంగ ఎవడో తెలియదే ఎలా?
అదేంటి మహేష్, దొంగ నదులు నన్ను అట్టా చూస్తావు?
షటప్! దొంగ అవుతారో ఎవడు తెలుసు? ఇప్పటికి నా కంటికి మీ ఇద్దరు దొంగలే.
భేష్ మహేశం, వాడే దొంగ, విడోకు.
You too shut up. దొంగ ఎవరో తెలియదాకా ఇద్దరు ఇక్కడే పడి ఉండండి. మేనేజర్ గారు దొంగ, మేనేజర్ గారు హెడ్ గుమ్మస్తా దొంగ వచ్చి నన్ను కొట్టి బంగారం దొంగిలించండి, నేను పట్టుకున్నాను.
రంగసాయి, పోలీసుని కావచ్చు.
చూడండి సార్, చూడండి సార్, ఇందులో దొంగ ఎవరో మన హెడ్ గుమ్మస్తా ఎవరో తెలియడం లేదు సార్.
నర్సు
సార్
వీడేనండి దొంగ. సార్, మహేశం నన్ను నిష్కారణంగా అనుమానించాడండి. కాదండి, నన్ను అనుమానించాడండి నిష్కారణంగా.
అరే చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును సార్, అందుకే మన హెడ్ గుమస్తా గారి ముఖం మీద గుర్తు పెట్టాను, అది ఇద్దరు ముఖాన్ని ప్రత్యక్షమైంది.
ఎవడండి దొంగ?
అదే తెలియకుండా ఉంది. మా హెడ్ గుమస్తా దొంగ ఇద్దరు ఒకలాగే ఉన్నారు.
ఉండండి సార్, ఒక్క నిమిషం, నేను చెప్తాను.
హరే కృష్ణ.
నా పేరు కృష్ణ కాదు,
ఏమిటో?
నర్సు.
ఓ నర్సు. సార్, వీడని దొంగ.
Sir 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 నాకేం తెలుసు సార్.
ఇతను స్టేషన్ తీసుకుపోయండి.
సార్ సార్
క్షమించండి సార్, ఇద్దరు ఒకలాగా ఉంటే తెలుసుకోలేకపోయాను.
ఎట్లయితేనే మొత్తం మీద దొంగను బట్టి అప్పగించి పారేశావు.
Well done mister Mahesham, company బంగారం కాపాడావు. నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను.
Thank you very much sir, your sincerely. Sir sir sir, నన్ను మన్నించి రేపు సాయంత్రం మా ఇంటికి కాఫీకి రావాలి సార్.
ఎందుకు? దెబ్బలకి ఇది లంచమా?
Yes sir. No sir.
ఏమండి, ఇవాళ మా నాన్న ఊరికి వెళ్ళాడు కనుక మన నాటకానికి వెళదాం.
వెళ్ళినోడు ఊరినే వెళ్ళాడు, నా పర్స కాస్త ఖాళీ చేసి మరీ వెళ్ళాడు. ఇంకోసారి వెళదాంలే.
నా దగ్గర డబ్బు ఉందిలేండి, ఇవాళే వెళ్ళి తీరాలి.
వేణు మీ చుట్టమా?
కాదండి, మీకు తెలుసా?
తెలియకే.
అతను అతని భార్య మా ఇంట్లోనే కాపురం ఉన్నారు.
భార్య అంటే వేణుకి
ఏమేనండి వేణు భార్య పార్వతి. దయచండి. ప్లేట్ తీసుకోండి సార్, ప్లేట్ తీసుకోండి.
ఏమిటా పాట?
ఏమిటా నర్సు, ఏమిటది?
ఏముంది నీకు తెలియలే మావా, శృతి కలవడం లేదు, తాళం తప్పుతుంది.
ఓ ఇంతేనా, చంపేశావు. నేను ఇంకా ఏమిటో అనుకున్నాను.
ఒరే నర్సు, అమ్మాయి వివాహం నిశ్చయమైందిరా.
Thanks, very good.
Venu ఒప్పుకున్నాడు.
వేణు ఒప్పుకున్నాడా?
చాలేరా చవట, ఏమిటా వెర్రినవ్వు, బుద్ధి లేదు.
నాకు బుద్ధి ఉందమ్మా, కానీ మావయ్యకే. అమ్మా, వేణుకు ఎప్పుడో పెళ్ళైపోతే ఇప్పుడు ఒప్పుకున్నాట.
అవునవును, నీకు బుద్ధి చాలా ఉన్నది, అబద్ధాలు కల్పించి చెప్పడానికి.
నిజం లక్ష్మి. ఓహో,
ఉత్తరం రాశాడ్రా, లక్ష్మి కాస్త తేరుకుంటోందిట.
అడ్రస్ ఇచ్చారా?
విశాఖపట్నం మహారాణిపేటలో ఉన్నారట.
అయితే ఆ వేణుగాడు అడ్రస్ కోసం అలోమని ఏడుస్తున్నాడు, వెళ్ళి ఇచ్చేస్తానమ్మా.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది, కూర్చోచ్చావట. చచ్చి చెడు లక్ష్మిని వేణుని విడదీస్తే మళ్ళీ వాడికి అడ్రస్ ఇచ్చొస్తావా?
ఇవ్వనులే, మానేస్తా.
చూడు ఒరే నర్సు, రేపటి నుంచి రోజు మన లక్ష్మికి ప్రేమతో ఉత్తరాలు రాస్తుండు.
లవ్ లెటర్సా? జమాయించి రాస్తానమ్మా.
ఏదో నాయన, ఆ లక్ష్మికి నీకు పెళ్ళైపోతే నా బెంగ తీరిపోతుంది.
నా పెళ్లి కోసం నీకు బెంగెందుకమ్మా?
చాలే రస్తావట.
హలో వేణు, రా కూర్చో, కమాన్.
ఏం బాబు మళ్ళీ వచ్చావు?
ఏమీ లేదు, లక్ష్మి వాళ్ళ అడ్రస్ మీకు ఏమైనా తెలుసేమో అని.
అడ్రసా అమ్మా?
మనకేం తెలుసు, ఊరుకోరా.
తెలీదు, మా తెలీదు.
చిచి, మళ్ళీ వచ్చావా? ఇది కర్రది, పోతావా పోవా? పొమ్మంటే నీ మొహం తగలయ్యా, ఇంకా లోపలికి వస్తున్నావా? పొమ్మంటే పోవే, నిన్నే.
అదేమిటి సరోజా, తిట్టలతో ప్రారంభించే పూజ?
చిచి, పాడు కుక్క. చూడండి, నేనేమో పూజ చేసుకుందాం అని కూర్చున్నాను, అదేమో ఒంటింట్లో దూరడానికి కాసు కూర్చుంది. రోజు ఇదే వరుస. ఇవాళ దీని పని పడితే గాని చూస్తారేమిటండి, కొట్టండి.
ఎవరిని?
కుక్కనండి.
నాకే మున్సిపాలిటీలో ఉద్యోగం, ఆ కుక్కను కొట్టింది.
అబ్బా పర్వాలేదులేండి, తొందరగా కొట్టండి, అన్నం అది ముట్టుకుంటుందో ఏమిటోను.
ఉండవే, చదువుకొని సొక్క అంతే.
ఆ కుక్కను కొట్టే లక్షణమే.
నీ పూజ నువ్వు చేసుకోవే, నేను దాన్ని బడిత పూజ చేస్తాగా.
అబ్బా నన్ను కొడతారేమిటండి, ఆ కుక్కను కొట్టండి.
ఉండబ్బా, గొడవ చేయకబ్బా, కుక్కని కర్ర దగ్గరికి రాని. దా దా.
అబ్బా అబ్బా, ఓరిగాడిద, కొట్టింది కాక కుక్కను కోతి
చూడదు మాయా, చూడదు మాయా, కుక్క అనుకున్నాను, కుక్క అనుకున్నాను. అమ్మా అమ్మా అమ్మా,
నాన్న, ఆయన తప్పలేదు నాన్న, నేను
అవును అవును మాయా,
తప్పులేదే, వాడు నన్ను కొడితే నీకు తప్పులేదు, నువ్వు వాడు ఏకమయ్యారంటే తొలుగు అవతలికి.
నాన్న అది కాదు నాన్న, కుక్క వచ్చి వంటింట్లో దూరుతుంటే నేనే కొట్టమని చెప్పాను.
దండమాయా, నేను చూడదు మాయా. అంతే
నీ కాలు సప్పుడు విని కుక్క అనుకున్నారు, అంతే అంతే.
అంతే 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 అంతే. మావయ్య అనుకున్నాను, మావయ్య అనుకున్నాను కుక్క.
అదిగో అదిగో వాడి మాటలు.
లేదు లేవు,
వాడు నన్ను కొట్టాల్సే కొట్టాడే, నీకేం తెలుసు? వాడికి లోపల నా మీద ఎంత ముక్కు రోషం ఉందో నీకేం తెలుసులే.
లేదు నాన్న, వెళ్ళండి.
లేదు మా, లేదు లేదు లేదు.
ఇవాళ వాడి కాళ్ళు విరగొట్టదే నాకు నిద్ర పట్టదు.
నాన్న
పారిపోతావురా నువ్వు? ఎక్కడికి వెళ్ళావురా నువ్వు? ఎక్కడికి
మావయ్య
ఇది?
దండమాయ మావయ్య, మావయ్య దండమాయ, మావయ్య దండమాయ, మావయ్య
నన్ను చంపుతావు నువ్వు, నన్ను చంపుతావు నువ్వు.
దండమాయ, మావయ్య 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 నీ దండమాయ మావయ్య.
కొట్టింది కాక దండాలు కూడా చూడు.
ఆ సారాంశం ఏమిటో చెప్పు, అదైనా నేను ఆనందిస్తాను.
సారాంశమా?
నేను చెప్పడమే.
అదేమిట్రా ఉత్తరం బారేశావు?
ఏమిట్రా, ఏం కొంప మునిగిందిరా చెప్పరా నాయనా. మావయ్య బాగున్నాడా? మరి లక్ష్మో?
అమ్మా అమ్మా
అయ్యో అయ్యో, లక్ష్మి నేను అనుకున్నంత అయింది అమ్మా. లక్ష్మికి ఏమైంది చెప్పరా? ఏమిట్రా
బాగానే ఉంది.
మరైతే ఈ ఏడుపు ఎందుకురా?
లక్ష్మిని ఒక డాక్టర్కి పెళ్లి చేయబోతున్నాడంటే మా మామయ్య. అమ్మా
ఇక్కడి నుంచి ఎలాగో ఈ వేణుని విడగొట్టి విశాఖపట్నం పంపిస్తే అక్కడ వీళ్ళకు డాక్టర్ దొరికాడు. కానీ మన క్షేమం వాళ్ళకి అవసరం లేకపోయిన తర్వాత వాళ్ళ క్షేమాన మనకు కావాల్సింది. పెళ్లి పెడాకులు చేయకపోతే నా పేరు శేషమే కాదు. రే నర్సు, నువ్వు పని చెయ్యి.
ఏమిటి?
ఆ లక్ష్మి అడ్రస్ వేణుకి ఇచ్చిరా.
ఇదివరకు నువ్వు వద్దన్నావుగా.
ఇదివరకు వద్దన్నాను, ఇప్పుడు ఇమ్మంటున్నాను. వెళ్ళు, చెప్పిన పని చెయ్యి.
బదిలీ అయిపోయింది, బదిలీ అయిపోయింది భామామణి, ప్రియ భామామణి, మనకి వదిలిపోయిందే పీడ రామామణి, ఓ రామామణి, ఓ రామామణి. బదిలీ అయిపోయింది భామామణి, ప్రియ భామామణి. మదరాసుకు సలాము కొట్టి మూట చంకాను పెట్టి, మదరాసుకు సలాము కొట్టి మూట చంకాను పెట్టి, పదవే విశాఖపట్నం కదలిపోదాం వడిగా, పదవే విశాఖపట్నం కదలిపోదాం వడిగా, కదలిపోదాం వడిగా. బదిలీ అయిపోయింది భామామణి, ప్రియ భామామణి.
కెవ్వున నవ్వుకుంటూ నువ్వు నేను కలిసి ఆ కెవ్వున నవ్వుకుంటూ నువ్వు నేను కలిసి గువ్వల జంటలాగా రివ్వున ఎగిరిపోదాం, రివ్వున ఎగిరిపోదాం. గువ్వల జంటలాగా రివ్వున ఎగిరిపోదాం, రివ్వున ఎగిరిపోదాం, రివ్వున ఎగిరిపోదాం. బదిలీ అయిపోయింది భామామణి, ప్రియ భామామణి. దూరంగా పోతే గాని ఆరు పోరు చల్లారిపోదు, దూరంగా పోతే గాని ఆరు పోరు చల్లారిపోదు. ఓ దూరంగా పోతే గాని ఆరు పోరు చల్లారిపోదు. తారసించినాడే సైతానుల మావయ్య, తారసించినాడే సైతానుల మావయ్య, సైతానుల మావయ్య, సైతానుల మావయ్య, సైతానుల మావయ్య. నాకు బదిలీ అయిపోయింది భామామణి, ప్రియ భామామణి. మనకి వదిలిపోయిందే పీడ రామామణి, ఓ రామామణి, ఓ రామామణి.
ఏ మంచి జోర్లో ఉన్నారు. అది సరే గాని సైతాన్ ఏమిటి, మావయ్య ఏమిటి? మా నాన్న కులాసాగా ఉన్నాడా?
ఓ పిడుగులో ఉన్నాడు, ఇంట్లో లేడా? అయినా మీ నాన్న తంట తీరిపోయింది, మనకి విశాఖపట్నం బదిలైపోయింది. ఇదిగో ఎకాఎకి వెళ్ళిపోదాం అంతేరా.
ఏకాకి ఎలాగండి వెళ్ళడం? అక్కడ ఇల్లు వాకిలి ఉండద్దు. ముందో మంచి ఇల్లు చూడమని మా నాన్నకు ఉత్తరం రాయండి. ఇవాళే విశాఖపట్నం వెళ్ళాడు.
మీ నాన్న విశాఖపట్నం వెళ్ళాడా? సత్యమరా దేవుడా, ఈయనకేమైనా కర్ణ పిశాచుందో ఏమో. ఈయన్ని వదిలించుకునేందుకు పదిహేను రోజులు బ్రతమాలి నేను విశాఖపట్నం బదిలీ చేయించుకున్నాను. ఇప్పుడు తను తానే బదలాయించుకుని నాకట ముందే వెళ్ళి కూర్చున్నాడు. అబ్బబ్బబ్బబ్బా, మీ నాన్న విరడయ్యే సాధన లేదా ఏమిటే?
అదేమిటండి అన్యాయంగా మా నాన్న ఆడిపోసుకుంటారు? మీకోసం వెళ్ళాడా ఏమిటి?
మరి ఎందుకు లేడేమిటి?
మా బావకి పెళ్ళని అన్నపూర్ణత్త ఉత్తరం రాసింది, వెళ్ళాడు.
వెళ్ళాడు పెళ్లి భోజనాలు లాగుదామని.
మీకెందుకండి అంత ఉక్రోషం? మీరు వెళ్తున్నారుగా.
నేను పెడుతున్నానా?
<laughs>